Welcome to Ramesh Anveshana YouTube channel. ఇప్పుడు చేస్తున్న వీడియో వచ్చేసి 10th class విద్యార్థుల గురించి. సో 10th class విద్యార్థులు ఇప్పుడు ఎగ్జామ్స్ పూర్తయినాయి కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువగా ఫ్రీ బర్డ్ అయిపోయినామని ఆలోచిస్తారు. కానీ వాళ్ళని సో ఫ్రీగా వదిలేయకుండా తల్లిదండ్రులకి చిన్న విజ్ఞప్తి ఏంటంటే, పిల్లలు ఆడుకోవడానికి వెళ్తే సో ఫ్రీగా వదిలేస్తే వాళ్ళకి ఏదైనా ఒక ప్రమాదం జరిగే అవకాశం ఉంది. చెర్లల్లో ఈత పెట్టడానికి కానీ, బైకులు ఇచ్చి నడుపుకోవడానికి అవకాశం ఇవ్వడం కానీ, సో ఇలాంటి తల్లిదండ్రులు చేయొద్దు. సో జనరల్గా వాళ్ళకి ఏమిటంటే ఏదైనా ఒక టెక్నికల్ వర్క్ నేర్పించడానికి ప్రయత్నం చేయాలి. సో టెక్నికల్ వర్క్ అంటే జనరల్గా కంప్యూటర్ ట్రైనింగ్ ఉంటుంది, 1 మంత్ 2 మంత్స్. అది నేర్చుకుంటే వాళ్ళకి లైఫ్లో కొంచెం ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ ఉంటుంది, ఖాళీగా ఉండకుండా. సో ఇంకేదైనా ఆర్ట్, ఈ ఆర్ట్ నేర్పియడం కానీ, సో బొమ్మలు లాంటివి గీయడము, నేమ్స్ లాంటివి మంచిగా రాయడానికి ప్రయత్నించడం. సో ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ నేర్పిస్తే భవిష్యత్తులో వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంది. సో ఇంకా చాలా ఉన్నాయి టెక్నికల్ వర్క్స్. అవి చిన్న చిన్న 1 మంత్ 2 మంత్స్లో నేర్చుకునేటివి కొన్ని కొన్ని ఉంటాయి. సో అవి ఇన్ ఫ్యూచర్లో వాళ్ళకి కొంచెం ఉపయోగపడే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇలాంటివి చేపిస్తే తల్లిదండ్రులు వాళ్ళకి సో బెటర్. ఎందుకనంటే ఈ ఖాళీ ఖాళీ సమయాల్లో వాళ్ళు ఆటలాడి సో బైకులు నడిపి సో ప్రమాదాలకు గురవుతారు. చెర్లలో వెళ్ళి ఈతలు కొట్టి సో అలా కూడా ప్రమాదాలకు గురయ్యి తల్లిదండ్రులకు సో ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి ఇలాంటి పనులు చేయకుండా వాళ్ళని చూసే జాగ్రత్తగా వాటిపైన ఒక కన్ను వేసి ఉంచాలి. Thank you all. Welcome to Ramesh Anveshana YouTube channel. ఇప్పుడు చేస్తున్న వీడియో వచ్చేసి 10th class విద్యార్థుల గురించి. సో 10th class విద్యార్థులు ఇప్పుడు ఎగ్జామ్స్ పూర్తయినాయి కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువగా ఫ్రీ బర్డ్ అయిపోయినామని ఆలోచిస్తారు. కానీ వాళ్ళని సో ఫ్రీగా వదిలేయకుండా తల్లిదండ్రులకి చిన్న విజ్ఞప్తి ఏంటంటే, పిల్లలు ఆడుకోవడానికి వెళ్తే సో ఫ్రీగా వదిలేస్తే వాళ్ళకి ఏదైనా ఒక ప్రమాదం జరిగే అవకాశం ఉంది. చెర్లల్లో ఈత పెట్టడానికి కానీ, బైకులు ఇచ్చి నడుపుకోవడానికి అవకాశం ఇవ్వడం కానీ, సో ఇలాంటి తల్లిదండ్రులు చేయొద్దు. సో జనరల్గా వాళ్ళకి ఏమిటంటే ఏదైనా ఒక టెక్నికల్ వర్క్ నేర్పించడానికి ప్రయత్నం చేయాలి. సో టెక్నికల్ వర్క్ అంటే జనరల్గా కంప్యూటర్ ట్రైనింగ్ ఉంటుంది. 1 మంత్, 2 మంత్స్ అది నేర్చుకుంటే వాళ్ళకి లైఫ్లో కొంచెం ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ ఉంటుంది, ఖాళీగా ఉండకుండా. సో ఇంకేదైనా ఆర్ట్స్, ఆర్ట్ ఈ ఆర్ట్ ఆర్ట్ నే ఆర్ట్స్ నేర్ ఆర్ట్ నేర్పించడం కానీ, సో బొమ్మలు లాంటివి గీయడము, నేమ్స్ లాంటివి మంచిగా రాయడానికి ప్రయత్నించడం. సో ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ నేర్పిస్తే భవిష్యత్తులో వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంది. సో ఇంకా చాలా ఉన్నాయి టెక్నికల్ వర్క్స్. అవి చిన్న చిన్న 1 మంత్, 2 మంత్స్లో నేర్చుకునేటివి కొన్ని కొన్ని ఉంటాయి. సో అవి ఇన్ ఫ్యూచర్లో వాళ్ళకి కొంచెం ఉపయోగపడే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇలాంటివి చేపిస్తే తల్లిదండ్రులు వాళ్ళకి సో బెటర్. ఎందుకనంటే ఈ ఖాళీ ఖాళీ సమయాల్లో వాళ్ళు ఆటలాడి, సో బైకులు నడిపి సో ప్రమాదాలకు గురవుతారు. చెర్లలో వెళ్ళి ఈతలు కొట్టి సో అలా కూడా ప్రమాదాలకు గురయ్యి తల్లిదండ్రులకు సో ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి ఇలాంటి పనులు చేయకుండా వాళ్ళని చూసే జాగ్రత్తగా వాటిపైన ఒక కన్ను వేసి ఉంచాలి. Thank you all.